ఆదివారం సాయంత్రం నెల్లూరు నగరంలోని నక్కలోళ్ల సెంటర్లో ఓ ప్రైవేట్ సిటీ బస్సు డ్రైవర్ కండక్టర్లపై జరిగిన హత్యా ప్రయత్నం కేసులో ముగ్గురు ముద్దాయిలను అరెస్టు చేసినట్లు తెలిపారు నగర డీఎస్పీ గిరిధర్. ఈ మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. ఆదివారం సాయంత్రం బాబు ఐస్ క్రీమ్ సెంటర్లో ముగ్గురు వ్యక్తులు ద్విచక్ర వాహనం అడ్డం పెట్టారని డ్రైవర్ సల్మాన్ కండక్టర్లు అడిగారని జరిగిన గొడవలో డ్రైవర్ కండక్టర్లపై దాడి చేసి హత్యాయత్నం చేసిన 5 మందిపై హత్యాయత్నం కేసు నమోదు చేసినట్లు తెలిపారు. అరెస్టు చేసిన మదన్ శ్రీకాంత్ తేజాలను కోర్టులో హాజరుపరుస్తామని తెలిపారు. ఈ సమావేశంలో సంతపేట సిఐ సోమయ్య పాల్గొన్నారు.
బస్సులో డ్రైవరు కండక్టర్ వెళ్తున్నారు. ఆ గాంధీ బొమ్మ సెంటర్ దగ్గరికి వెళ్ళేపాటికి పక్కన రోడ్డుకి పక్కన బస్సుకి అడ్డంగా ఒక Pulsar vehicle, Bajaj Pulsar vehicle ఆపి ఉన్నారు.
Babu ice creams.
Babu ice cream దగ్గర క్లీనర్ దిగి ఎవరిది బండి ఎవరిదండి ఇది, ఎందుకు అడ్డం పెట్టారు అని చెప్తే ముగ్గురు వ్యక్తులు వచ్చారు, ఎందుకు అడ్డం పెట్టారని చెప్పేసి కీ తీసుకున్నాడు ఈ క్లీనర్. క్లీనర్ పేరు
కండక్టర్.
సల్మాన్ అనే క్లీనర్ అబ్లిక్ కండక్టర్ తీసుకొని ఎందుకు అడ్డం పెట్టారని చెప్పేసి మందలించి అప్పుడు వాళ్ళు కొడతారు. ఈ క్లీనర్ ఎవరైతే కండక్టర్ ఉన్నాడో సల్మాన్ని కొడతారు. కొట్టిన తర్వాత మళ్ళీ బస్సు నడుపుకుంటూ డ్రైవరు క్లీనరు ప్యాసింజర్తో పాటు నెక్స్ట్ సెంటర్గా బోస్ బొమ్మ సెంటర్ దగ్గరికి వెళ్తారు. వెళ్తే అందులోపల రెండు బైక్స్లో 5 మంది ముద్దాయిలు శ్రీకాంత్, మదను, తేజ, నితిన్, తేజోధర్, వీళ్ళిద్దరు 5 మంది రెండు బండ్లలో వెళ్ళి ఆపిన బస్సు లోపలికి వెళ్ళి అందులో ఇద్దరు వెళ్ళి ఆ డ్రైవర్ని కండక్టర్ని వాళ్ళ దగ్గర ఉన్న బ్లేడ్లతోటి ముఖాలు తల కోస్తారు. సో వాళ్ళిద్దరు కూడా రక్తగాయాలయ్యాయి. ఈ కేసును ఒక 307 IPC attempt murder case లాగా కేసు బుక్ చేసి రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఇందులో ఆల్రెడీ ముగ్గురు ముద్దాయిలు కస్టడీలో ఇమ్మీడియట్గా మన 2 టౌన్ CI, 3 town CI గారు వెళ్ళి ముగ్గురు ముద్దాయిల్ని కస్టడీలో తీసుకోవడం జరిగింది. మిగిలిన ఇద్దరు పారిపోయిన ఇద్దరి కోసం మేము తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాం. దీని మీద గట్టి యాక్షన్ తీసుకొని ఆల్ పాసిబుల్ లీగల్ రెమెడీస్ మీట్లో ఫాలో అవుతాం.
సార్, వీళ్ళు ఏమైనా మద్యం సేవించున్నారా?
అది తెలియదు, మద్యం సేవించున్నారా లేదా అనేది ఇంకా దర్యాప్తులో ఉంది. అది
నేరాలు చేసే ముద్దాయిల మీద పీడీ యాక్ట్లు ఏమైనా చేయబోతున్నారా?
కఠినాతి కఠినమైన చర్యలని కూడా తీసుకుంటామండి. అంటే వీళ్ళ నేర చరిత్ర ఏముంది, గతంలో ఏం చేశారనేది కూడా పరిగణలో తీసుకొని మ్యాక్సిమం పాసిబుల్ ఎక్స్టెంట్ వీళ్ళకి పనిష్మెంట్ వచ్చే విధంగా కేసు దర్యాప్తు చేస్తాం.
సార్, నెల్లూరులో విపరీతంగా నేరాలు జరుగుతున్నాయి. దీనికి మీరు రాబోయే రోజుల్లో ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అంటే ఇది ఏదో ఒక వెనకల ఉన్న చరిత్ర ఉన్న కేసు కాదు. ఇది సడన్ ప్రొవకేషన్. వాళ్ళకు వీళ్ళెవరో తెలియదు, వీళ్ళకి వాళ్ళెవరో తెలియదు. జస్ట్ ఒక ఇన్సిడెంటల్గా జరిగిన కేసు ఇది.